ప్రస్తుత ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే భిన్నంగా ఒకటో తేదీకి జీతాలు చెల్లిస్తామని చెప్పినా గత నెల వరకు జీతాలు చెల్లించినా ఈ నెల జీతాలు చెల్లించకపోవడంతో ప్రభుత్వ ఉద్యోగులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. నెలలో మొదటి వారం పూర్తయినప్పటికీ కూడా నేటికి కొన్ని శాఖలకు చెందిన ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు చెల్లించకపోవడం దారుణమని మాజీ ఎమ్మెల్సీ ఐవి అన్నారు. ఒకటో తేదీన ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు వేసే పరిస్థితి నుండి ఎనిమిదో తేదీ వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు చెల్లించకపోవడంపై ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారని ఆయన అన్నారు. న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, పోలీసు శాఖ, ఖజానా శాఖ వారితో పాటు మరికొన్ని శాఖలకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు అయితే జీతాలు చెల్లించడం జరిగింది. రాష్ట్రంలోని కొన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులకు ఇంకనూ జీతాలు జమ కాలేదన్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లిన ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ నాయకులు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లగా వారు రేపటిలోగా అన్ని శాఖల వారీగా జీతాలు జమ చేస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. అలాగే ఇప్పటి వరకు ఇంకా జీతాలు చెల్లించని డిపార్ట్మెంట్లు చూస్తున్నట్లయితే వ్యవసాయ శాఖ, బీసీ వెల్ఫేర్, ఎస్సీ వెల్ఫేర్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ, స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ వంటి తదితర శాఖల ఉద్యోగులకు నేటికి జీతాలు అందక అనేక ఇబ్బందులు పడుతున్నారండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తీసుకునే వ్యక్తిగత రుణాలు, గృహ రుణాలు, విద్యా రుణాలు బ్యాంకుల్లో ఐదవ తేదీలోపు ప్రతి నెల చెల్లించే ఈఎంఐలు చెల్లించకపోతే సిబిల్ స్కోర్పై ఆ ప్రభావితం పడుతుందని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీన ఉద్యోగులకు జీతాలు చెల్లించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.